హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ పేజీ వడుబుల్లమ్మ. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. దసరా ఎలా చేసుకున్నారు? దసరా నవరాత్రుల్లో పూజలు ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. పూజలు, ప్రసాదాలు, మేకప్స్, డాన్సులు ఇవన్నీ ఆల్రెడీ చెప్పింది సోదే అంటారు కదా. ఇంతకీ విజయవాడ వచ్చారా? అమ్మ దర్శనం చేసుకున్నారా? ఈసారి నేను నా నేను పుట్టిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం ఇంతమంది లక్షల్లో, రోజుకి లక్షల్లో అమ్మవారి దర్శనం చేసుకోవడం. అసలు ఇక భవానీలు అయితే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు. విజయవాడలో దసరా ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో మీరందరూ ఒక్కసారైనా అమ్మ దర్శనం చేసుకున్నారా? మీరు దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ చల్లని తల్లి కరుణా కటాక్షలు ఎప్పుడూ మీ మీదే ఉంటాయి. అండ్ నా దసరా నవరాత్రులు అయితే ఈసారి అనుకోకుండా చాలా చేశాను. డైలీ ఇంట్లో పూజ ప్రసాదాలు, ఈవినింగ్ పూజ ప్రసాదాలు, మేకప్స్, డాన్స్, చెప్పిందే చెప్తున్నానని కాదు కానీ నా డైలీ ఆ నవరాత్రులు ఇదే అనమాట. సెకండ్ గ్యాప్ లేదు, అందుకే వీడియోస్ కూడా చేయలేదు. రెండు రోజులు ఏదో ఒకటి అయి చాలా కష్టంగా వ్లాగులు పెట్టాను కానీ తర్వాత అసలు అది కూడా కుదరలేదు. ఈ దసరాలో నేను కొత్తగా అయితే వడిబియ్యం పోయించుకున్నాను. మన వారాహి మాత గుడి ఈ ఇయరే కదా మనకి పరిచయం. సో కుదుర్చుకొని అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళ వెళ్ళడానికి ట్రై చేశాను. మ్యాక్సిమం నాలుగు రోజులేమో వెళ్ళినట్టున్నాను, కుదరదేమో అనుకున్నాను, బట్ కుదిరింది. వారాహి మాత గుడికి వెళ్ళాను. వడిబియ్యము, కుంకుమ పూజ, అనుకోకుండా అమ్మవారికి, వారాహి అమ్మవారికి మూలా నక్షత్రం రోజు మన చేతులతో తొలిసారిగా ఆ గుళ్ళో అభిషేకాలు అయితే చేశాము. చాలా హ్యాపీ అండి. అంటే నాకు అమ్మవారి కల్లో కనిపించింది అనమాట. ఇద్దరు అమ్మవార్లు, ఒక అమ్మవారికి అభిషేకం జరుగుతుంది, ఇంకో అమ్మవారు ఎలా ఉంటున్నారు. అలా రెండు రోజులు వరుసగా వచ్చింది. ఏంటని మాతని అడిగాను, అమ్మ అభిషేకం చేయమని అమ్మ అడుగుతుందన్నారు. సో మూల నక్షత్రం మాకు కొంచెం ప్రోగ్రామ్స్ ఏమీ లేవు, అంటే మేకప్స్ లేవు. సో ఆ రోజు చాలా మంచి రోజు కూడా అమ్మవారి నక్షత్రం అని చెప్పేసి ఆ రోజైతే అభిషేకాలు పెట్టుకున్నాం. ముందు రోజు ముందు మళ్ళీ అలాగే ఒకరోజు మధ్యలో గ్యాప్ వస్తే బతుకమ్మ ఆడాము అనమాట. బతుకమ్మ కూడా మా ఫ్రెండ్స్ వచ్చారు, చాలా చాలా బాగా జరిగింది. ఈసారి బతుకమ్మ ఇక్కడ డాన్స్ డాన్స్ క్లాస్లో, లబ్బిపేట గుళ్ళో అండ్ వారాహిమాత గుళ్ళో ఇట్లా అసలు ఆరింటికేమో స్టార్ట్ చేసి మూడింటికి స్టార్ట్ చేస్తే మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి వన్ వరకు బతుకమ్మ ఆడుతూనే ఉన్నాం అనమాట. ఒకే రోజు మూడు నాలుగు ప్రోగ్రామ్స్ కూడా ఈ ఇయర్ చేసాము. ఎప్పుడు టూ ప్రోగ్రామ్స్ చేసాం కానీ ఇట్లా త్రీ ఫోర్ ప్రోగ్రామ్స్ అయితే చేయలేదు. ఈ ఇయర్ అవి కూడా చేసాము. ఒకే రోజు ఇక్కడ సిద్ధార్థ, వివంత అండ్ నందిగామ సత్యమ్మ తల్లి గుడి ఆ రోజైతే టూ టూ అయిపోయింది. ఇది ఇంత వివంతాలో ఆర్ట్ ఎగ్జిబిషన్ అనమాట. నేను చెప్పాను కదా అమ్మవారికి అభిషేకాలు చేసాము తొలిసారిగా గుడిలో. వాళ్ళు గుడి ఎనిమిదేళ్ళు ఏమో అయిందంట, అమ్మవారికి కూడా మనమే చేసాము. ఆ మాత అయితే చాలా హ్యాపీ. ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో మాకు అసలు అభిషేకం చేయాలనేది రాలేదు, ఫస్ట్ టైం మీరు చేస్తున్నారు అని చెప్పి. వారాహిమాత జై, వారాహిమాత జై, దుర్గామాత జై, భవానీ. నాకైతే చాలా హ్యాపీ ఉంది ఈ దసరా, ప్రశాంతంగా ఉంది. అంత హడావిడిలో కూడా ఇంత ప్రశాంతంగా ఉన్నానంటే అది అమ్మ దయ వల్లే. ఇంతకీ మీరు ఈ దసరా నవరాత్రులు గుడికి వెళ్ళొచ్చేసారా, ఊర్లో వెళ్ళొచ్చేసారా? దసరా అయితే ఇంకా నేను కంప్లీట్ చేయలేదు. యాక్చువల్లీ మేము తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు చేసి దసరా రోజు అమ్మవారికి ఎరుపు చూపిస్తామన్నమాట, కోడిది. బట్ ఈ ఇయర్ ఇంకా అవ్వలేదు అనుకోకుండా మాకు దసరా రోజు కూడా పాపకి ప్రోగ్రామ్ ఉండే, లీలాకృష్ణ వినోదం మ్యాక్సిమం కృష్ణుడిది నాటకం అనమాట లబ్బిపేట వెంకటేశ్వర గుడిలో. సో అదే రోజు వారాహిమాత గుడిలో జ్వాలా తోరణం. సో నైట్ అటు పరిగెత్తాము.
గురువారం వచ్చింది, బట్ విజయదశమి విజయదశమి చేద్దాం అనుకున్నాం కానీ బట్ బా కొంత ఇబ్బందులు ఉన్నాయి, అవి ఒళ్ళో దళ్ళో ఉన్నాయి కదా అని ఆపేసాను. అలాగే అనుకోకుండా ఆ రోజు నైటే ఇబ్బంది అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ప్రశాంతంగా రేపు ఆదివారం చేసుకుందాం దసరా అని ఫిక్స్ అయిపోయాం. కక్క ముక్క వండేసుకుందామని వారాహి మాత కూడా పాపని చిట్టినగర్లో ప్రోగ్రామ్ దింపి ఆ గ్యాప్లో వారాహి మాత గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేసుకున్నాను. అబ్బా ఈసారి నాకు నిజంగానే ఇంత ఓపిక నాకు ఉందా అని నాకే అర్థమైందనమాట. పర్లేదండి, మనకి యాక్టివ్నెస్ ఎక్కువే. జై మాత. ఇది అమ్మవారి గుడిలో కుంకుమ పూజ అండ్ హారతి. నాతో పాటు మీకు కూడా లడ్డూలా తయారైపోతున్నారు రోజు రోజుకి. అమ్మవారి హారతి దుర్గాష్టమి రోజు అనమాట. అదే రోజు చిట్టినగర్లో ప్రోగ్రాం పాపది. సో అక్కడ మళ్ళీ కుంకుమ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పాప దగ్గరికి వచ్చేసాను. ఈ ఒక్క గుళ్ళోనేనండి పిల్లలకి మేడంకి కలిపి వాళ్ళు దిష్టి తీస్తారు. చాలా చాలా బాగుంటుంది. అంటే మన పిల్లలు అనుకొని తీస్తారు కదా, అది చాలా బాగుంటుంది అనమాట. ఇంకెక్కడా ఉండదు. ఆ గుడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పిల్లలందరికీ తీస్తారు. ఇది మహా మహిషాసురమర్దిని అవతారం రోజు. ఇంకా ఫుల్ వీడియో పెట్టలేదు, ఎందుకంటే స్ట్రైక్ పడిద్దని అండ్ జనాలు భయపడతాను. స్టేటస్ పెడితేనే చాలామంది జనాలు భయపడ్డారు. మీకు చూపించిందంతా కాళీ హోమం నైట్ పన్నెండింటికి చేశారనమాట అక్కడ మాతలు. ఇది దసరా రోజు ఫుల్గా రెడీ అయిపోయి వెళ్ళాం భవానీకి. ఆ రోజే భవానీలందరికీ విడిముళ్ళు. ఆ రోజు మార్నింగ్ అంతా అక్కడే సరిపోయింది. ఈవినింగ్ రాక్షసుడు సుడిగాలి రాక్షసుడు అనమాట. అండ్ తర్వాత దేవకి బాబు కూతురు ఫోటోలు తీసుకున్నారు. అండ్ ఫైనల్గా దసరా రోజు జ్వాల తోరణం. ఇది నా దసరానవరాత్రులు. దసరా కక్క ముక్క నెక్స్ట్ వీడియో.